వచ్చేసాం, సమావేశ ప్రాంగణాన్ని నింపేశామంటూ అంతా సంతోషపడితే తలసాని అడిగిన ప్రశ్నలకు నేతలంతా షాక్ అయ్యారు.
ఒక్కసారి బన్సీలాల్పేట ఎంతమంది వచ్చారు? కొంత చేయలేపుతారు. పద్మనాభ గారు కాదు, బన్సీలాల్పేట 150-200 మంది అని చెప్పి 50 సార్లు ఫోన్ చేయించిన మీకు. మీ చేతులు ఎత్తుంది 30 మంది లేదు. అంత బాధ్యత లేకుండా ఉంటారు. మరి మీ ఇష్టం అది. పద్మనాభ
డివిజన్ల వారీగా లెక్కేసి ఒక్కొక్కరిని టెన్షన్ పెడితే వస్తామన్న వారు ఎంతమంది, వచ్చింది ఎంతమంది లెక్కలతో సహా బయటపెట్టి అందరినీ ఆశ్చర్యానికి గురి చేశారు.
10 మంది.
విజృంభించే సమయం దగ్గర పడుతుంటే ఇంత వెనక్కి తగ్గవద్దంటూ సూచిస్తూనే బీఆర్ఎస్ బలం బలగంతో ఇక వేడుకలకు సిద్ధం కండి అంటూ పిలుపునిచ్చారు.
ఈరోజు ఒక్కసారి ప్రభుత్వం పోతే ఏమవుతుంది, ఎట్లుంటుంది అనేది ప్రజలకు అర్థమైంది.
కార్యాలయంలో ప్రత్యేక సమావేశానికి ఒక్కొక్కరిని పిలుస్తుంటే నేతలు టెన్షన్ పడితే టార్గెట్ ఫిక్స్ చేసి వారికి మెటీరియల్ అందించి ఇక బరిలో దిగుదామంటూ సూచనలు అందించారు. మరి తలసాని అంతలా క్లాస్ తీసుకోవడం వెనుక కారణం ఏమిటి అనుకుంటున్నారా? వాచ్ ఫోకస్ తలసానా మజాకా, నేతల్లో టెన్షన్ ప్రత్యేక కథనం మీ SCB news Telugu ఛానల్లో.
ఈ గవర్నమెంట్ వచ్చినాక ఏం జరుగుతుంది, ఏం చేస్తుంది, మనం కళ్ళారా చూస్తున్నాం. వాళ్ళు ఏం చేసేది ఉండదు, తర్వాత కూడా ఏం చేసేది ఉండదు.
కంటోన్మెంట్ మారేడుపల్లిలోని తలసాని క్యాంపు కార్యాలయంలో డివిజన్ల వారీగా ముఖ్య నేతల సమావేశానికి మాజీ మంత్రి తలసాని శ్రీకారం చుట్టారు. తలసాని వచ్చే సమయానికి సమావేశ ప్రాంగణం కుర్చీ ఖాళీ లేకుండా నిండిపోగా ఇక స్టేజీ పైకి వెళ్ళగానే లిస్టు ముందు పెట్టుకుని చదవడం మొదలు పెట్టడంతో నేతలంతా టెన్షన్ కి లోనయ్యారు. ఒక్కో డివిజన్ నుంచి భారీగా తరలి వచ్చామంటూ నేతలు ధీమాగా ఉంటే ఒక్కో డివిజన్ నుంచి 30 మందికి మాత్రమే ముఖ్య నేతలంటూ ప్రశ్నలు సంధించారు. సమావేశాలకు రాకుండా, సమావేశాలు నిర్వహించకుండా నిర్లక్ష్యం వహించడంపై స్పెషల్ క్లాస్ తీసుకోవడంతో పాటు డివిజన్ల వారీగా కమ్యూనికేషన్ గ్యాప్ ఎందుకు వస్తుందంటూ డివిజన్ అధ్యక్షులకు సూటి ప్రశ్నలు విసిరారు. వారు ఇంతమంది వచ్చామని చెప్తే వెంటనే చేతులు లేపించి వచ్చిన వారు ఇంత అంటూ తేటతెల్లం చేయడంతో నేతలంతా అవాక్కగా ఇక తన రూమ్లో సమావేశానికి రావాలంటూ సూచనలిచ్చి ఎలా ముందుకు సాగాలన్న విషయాలపై వారికి క్లారిటీ ఇవ్వడంతో పాటు ఎన్నికల్లో ఎలాగైతే పనిచేశారో అలాగే బూత్ లెవెల్ నుంచి బీఆర్ఎస్ అభిమానులు, కాలనీ, బస్తీల బలగాలను చెలో వరంగల్కు సిద్ధం చేయాలంటూ సూచనలు అందించారు.
మేనేజర్స్ కావచ్చు, పార్టీ నాయకులు కావచ్చు, మీరందరూ కూడా మాకు సంఘీభావం తెలుపవలసినటువంటి అవసరం ఉంది. కొట్లాడేది మేమే, ప్రజల పక్షాన నిలబడేది మేమే, రైతుల పక్షాన నిలబడేది మేమే. తప్పకుండా తిరిగి మన ప్రభుత్వం వచ్చే వరకు నిరంతరంగా పోరాటం చేస్తాం.
బీఆర్ఎస్ పార్టీ రజతోత్సవంలో భాగంగా ఈరోజు ముఖ్య నేతల సమావేశానికి తలసాని శ్రీకారం చుట్టగా 6 డివిజన్ల వారీగా వందల సంఖ్యలో బీఆర్ఎస్ నాయకులు సమావేశానికి తరలివచ్చారు. కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చి ఏడాదిన్నర గడిచినా ఒక పథకాన్ని కూడా పూర్తి స్థాయిలో అమలు చేయలేకపోయిందని, ప్రతి పథకంలోనూ తికమకలు ఉన్నాయని, ఇప్పుడు అంతా బీఆర్ఎస్ పార్టీ వైపు చూస్తున్నారంటూ సూచనలు అందించారు. అందరూ ఇక సిద్ధం కావాలని విజృంభించాల్సిన సమయం వచ్చేసిందని, బీఆర్ఎస్ రజతోత్సవంలో భాగంగా వేడుకలను బూతుల వారీగా జెండా ఎగరవేసి విజయవంతం చేసిన అనంతరం చలో వరంగల్కి బయలుదేరాలని, ఎవరు ఇబ్బంది పడకుండా అందరి కోసం ఆర్టీసీ సేవలను వినియోగిస్తామని, భోజన సదుపాయాలను కూడా కల్పించడం జరుగుతుందని, ఒక్కో డివిజన్ నుంచి సుమారు 500కు పైగా బీఆర్ఎస్ సైన్యంతో సభకు తరలి రావాలంటూ సూచనలు అందించారు. కార్యక్రమంలో కార్పొరేటర్ కొనన్ లక్ష్మీ బాలరెడ్డి, కురమ హేమలత, మహేశ్వరి, మాజీ కార్పొరేటర్ అత్తిలి అరుణా శ్రీనివాస్ గౌడ్, నామల శేష్ కుమారి, బీఆర్ఎస్ డివిజన్ అధ్యక్షులు ఆకుల హరికృష్ణ, అత్తిలి శ్రీనివాస్ గౌడ్, కొలన్ బాలరెడ్డి, శ్రీనివాస్, వెంకటేశన్ రాజు, హనుమంతరావుతో పాటు పలువురు పాల్గొన్నారు.
ఈ 27వ తారీఖు మీటింగ్ అయిన తర్వాత మనం కూడా విజృంభణ కార్యక్రమాన్ని ముందుకు తీసుకువెళ్తాం. తప్పకుండా పేదల పక్షాన నిలబడతాం.
ఈ నెల 27వ తేదీన రజతోత్సవ వేడుకల్లో పాటు చలో వరంగల్ బహిరంగ సభ ఏర్పాట్లు బీఆర్ఎస్ శ్రేణులు నిమగ్నం కాగా, ఏదో చెప్పి ఏదో చేద్దామంటే అది కుదరదంటూ నేతలకు క్లాస్ తీసుకుంటూనే పకడ్బందీ ప్రణాళికలతో ఇక ముందుకు సాగాలంటూ తెలియజేస్తూ రజతోత్సవ వేడుకల అనంతరం కొత్త కమిటీలతో పాటు ఇక ప్రభుత్వంపై యుద్ధం చేయడానికి సిద్ధం కండి అంటూ బూస్ట్ నింపే స్పీచ్ ను అందించడం విశేషం. తెలంగాణ రాష్ట్ర ప్రజలకు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ జయంతి శుభాకాంక్షలు. అంబేద్కర్ జయంతి వేడుకల్లో పెద్ద ఎత్తున పాల్గొని విజయవంతం చేయాలని కోరుకుంటూ కంటోన్మెంట్ నియోజకవర్గంలో నంబర్ 1 ఛానల్ గా కొనసాగుతూ ఎన్నో ఆకట్టుకునే కథనాలతో ముందుకు సాగుతున్న SCB news Telugu channel team సభ్యులకు 5వ వార్షికోత్సవ శుభాకాంక్షలు. గజల నగేష్, బెవరేజెస్ కార్పొరేషన్ మాజీ చైర్మన్.
ఎస్సీబీ ఛానల్ అంటేనే కంటోన్మెంట్ ప్రజల యొక్క గుండె చప్పుడు. ప్రతిరోజు నిత్యం మా రాజకీయ పార్టీలు అందరూ కూడా ఉదయం నుండి మొదలుకొని సాయంత్రం వరకు ఈ ఎస్సీబీ ఛానల్లో వచ్చే ఈ యొక్క న్యూస్ గురించి ఎదురు చూస్తూ మరి తన యొక్క రాజకీయ యొక్క కార్యకలాపాలను ఈ ఎస్సీబీ ఛానల్ ద్వారా యావత్ కంటోన్మెంట్ ప్రజలకందరికీ తెలియజేసే విధంగా మరి ఈ యొక్క ప్రచారంలో నిజంగా అన్ని ఛానల్ కంటే ముందు ఉండి దూసుకువెళ్తున్న ఈ ఎస్సీబీ ఛానల్ మరి ఎంతో విజయవంతంగా, పరిపూర్ణంగా, సంపూర్ణంగా 5 సంవత్సరాలు సంపూర్ణంగా కంప్లీట్ చేసుకొని మరి 6వ సంవత్సరంలోకి అడుగుపెట్టబోతున్న ఈ ఎస్సీబీ ఛానల్ యాజమాన్యానికి, వారి సభ్యులకందరికీ నేను శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను.
వందలాదిగా క్రిస్టియన్లు తరలి వచ్చారు. ఇది మాకున్న బలం బలగమంటూ తెలియజెప్పారు. స్వచ్ఛందంగా కార్యక్రమాన్ని నిర్వహించిన గోన శాంసన్ రాజును అతిథులు ప్రశంసలతో ముంచెత్తితే ఏసు సూత్రాలతో అన్నానగర్ ప్రాంతం మారుమ్రోగింది. 12కు పైగా చర్చిల ప్రార్థకులంతా ఒకచోట చేరి వేడుకల్లో మేం సైతమంటూ పాల్గొనగా 2 వార్డు వీధుల్లో సిలువను మోస్తూ ర్యాలీని కొనసాగించారు. అందరి చేతుల్లో ప్లకార్డులతో పాటు మట్టలు పట్టుకుని ఇది నేటి వేడుక అంటూ తెలియజేయగా మట్టల ఆదివారం పండుగ విజయవంతంగా సాగింది. నాడు తాను చేసిన పోరాట ఫలితమే నేటికి చెక్కు చెదరకుండా ఈ ప్రాంతం ఏర్పడిందంటూ కేంద్ర మాజీ మంత్రి సర్వే సత్యనారాయణ తన సందేశాన్ని అందించగా, డబ్బులు వసూలు చేసి రాజకీయాలు చేస్తున్న ఈ రోజుల్లో సొంతంగా డబ్బులు ఖర్చు పెట్టుకుని ఇలాంటి వేడుకలు చేస్తున్న శాంసన్ రాజుకు ఎల్లప్పుడూ ప్రజా ఆదరణ కలిగిన నాయకుడిగా కోరుకున్నది అందుకోగలడంటూ స్పష్టం చేశారు.
అందరూ ప్రజల దగ్గర పైసలు వసూలు చేసుకొని లీడర్లు అయిన వాళ్ళు ఉంటారు. ఇది నువ్వు ఉల్టా పైసలు పెట్టుకుంటే లీడర్షిప్ చేస్తున్నావు. కాబట్టి ఇదే విధంగా నువ్వు ముందుకు సాగు, దేవుడు దీవిస్తాడు. నా సపోర్ట్ ఎప్పటికి ఉంటుంది.
కంటోన్మెంట్ అన్నానగర్లో మట్టల ఆదివారం వేడుకకు క్రిస్టియన్ పాస్టర్లతో కలిసి కాంగ్రెస్ పార్టీ 2వ వార్డు అధ్యక్షుడు గోన శాంసన్ రాజు శ్రీకారం చుట్టారు. శాంసన్ రాజు పిలుపుతో అరగంట సమయం వరకు ఖాళీగా కనిపించిన ప్రాంతం కాస్త ఒక్కసారిగా వందలాది మందితో సందడిగా మారగా గుడ్ ఫ్రైడేకు ముందు నిర్వహించే మట్టల ఆదివారం పండుగకు వేదికగా అన్నానగర్ ప్రాంతం మారింది. అన్నానగర్ నుంచి ఉషా గోడన్ వద్ద సభా ప్రాంగణం వరకు ర్యాలీ నిర్వహణ ఏర్పాటు చేయగా 12 చర్చిల ప్రేయర్లు, పాస్టర్లు వందల సంఖ్యలో ప్లకార్డులు పట్టుకుని మరో చేతిలో మట్టలతో కార్యక్రమంలో పాల్గొనగా శిల్వను ఊరేగిస్తూ వేడుకను కొనసాగించారు. అన్నానగర్లో మొదటి ర్యాలీ ప్రారంభానికి సిద్ధం కాగా కేంద్ర మాజీ మంత్రి సర్వే సత్యనారాయణ పాల్గొని అక్కడికొచ్చిన సంఖ్యాబలం చూసి సంతోషం వ్యక్తం చేయడంతో పాటు జెండా ఊపి ర్యాలీని ప్రారంభించారు. ఐకమత్యంగా వేడుకల్లో పాల్గొనడం సంతోషంగా ఉందని తెలియజేయడంతో పాటు అందరినీ అభినందించారు. టీపీసీసీ జనరల్ సెక్రటరీ బొల్లు కిషన్ ర్యాలీలో పాల్గొని ర్యాలీ విజయవంతానికి కృషి చేయగా అన్నానగర్ తెలంగాణ తల్లి విగ్రహం నుంచి ఉషా గౌడన్ సమావేశ ప్రాంగణం వరకు విజయవంతంగా సాగింది. కార్యక్రమంలో కాంగ్రెస్ నాయకులు ముప్పిడి గోపాల్, రాజేష్ యాదవ్, మురళితో పాటు పలువురు పాల్గొన్నారు.
ఈ కంటోన్మెంట్ రసూల్పుర ఇందిరానగర్ పడ్డప్పటి నుంచి, బస్తీ పడ్డప్పటి నుంచి ఇప్పుడు దాకా క్రైస్తవులు ఎప్పుడూ ఐకమత్యంగా కాలేదు ఈ బస్తీలో. కాబట్టి నాకు ఒక ఆలోచన వచ్చింది, క్రైస్తవులందరినీ కలిపి మనం ముందుకు పోతే చాలా బాగుంటుంది అని చెప్పి నేను అనుకొని మా పాస్టర్లతో అందరితో మాట్లాడితే అందరూ ఒప్పుకోరు. కాబట్టి ఈ రోజు ఇంత పెద్దగా ర్యాలీ సక్సెస్ అయింది.
శాంసన్ రాజు సారథ్యంలో నేటి వేడుకలకు శ్రీకారం చుట్టగా అన్ని మతాలను కలుపుకొని శాంసన్ రాజు ముందుకు సాగుతుండటంపై అతిథులు అభినందనలతో ముంచెత్తారు. శాంసన్ పిలుపుకు ఇంత బలముందా అంటూ నేతలు ఆశ్చర్యపోగా, సమయం దొరికితే వసూళ్లు చేసుకుని రాజకీయాలు చేసే నేతలను చూశాం, కానీ ఇలా డబ్బులు ఖర్చు పెట్టి అన్ని కార్యక్రమాలు విజయవంతానికి కృషి చేసే నాయకుడు శాంసన్ మాత్రమేనని, బోర్డు మెంబర్ అయినా ఏ పదవి అయినా ఆయన మంచితనంతో సాధించగలిగారన్న ధీమాతో పాటు తన ప్రోత్సాహం ఎల్లవేళలా ఉంటుందంటూ సహకారాన్ని సర్వే సత్యనారాయణతో పాటు పలువురు అతిథులు అందించారు.
అన్ని బస్తీలు ఉన్నాయి, ఈ ఇండ్లు ఉన్నాయి. ఈనాడు ఇక్కడ అందరూ నివసిస్తున్నారు. ముస్లింలు ఉన్నారు, క్రైస్తవులు ఉన్నారు, హిందువులు, వీళ్ళందరూ ఉన్నారు. అంటే సర్వే సత్యనారాయణ లేనిదే వీళ్ళు లేరు.
సర్వే సత్యనారాయణ లేనిదే వీళ్ళు లేరు. ఇది ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ అయ్యేది ఉండే ఆ రోజు. ముఖ్యమంత్రి ఎన్టీ రామారావు. మరి ఆయన ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ చేస్తా అంటే ఆ బుల్డోజర్ ఏదో నా మీదకి పోవాలి, కానీ ఈ పేద గుడిసెలు మాత్రం కదలటానికి వీల్లేదు. ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ కావాలంటే అవసరం అనుకుంటే సిటీకి బయటికి గెంటేయాలి.
మట్టల ఆదివారం పండుగ అంటే కాస్త ఎవరికి తెలియంది కాగా నేటి వేడుకలతో ఇది ఆ పండుగ అంటూ పాస్టర్లు తెలియజెప్పగా శాంసన్ రాజు ప్రోత్సాహంతో నేడు కార్యక్రమం విజయవంతం కాగా ఇది తన వెంట ఉన్న బలం బలగమంటూ తెలియజేస్తూనే అందరికీ నేడు ఆప్తుడని అంటూ శాంసన్ రాజు తెలియజెప్పడం విశేషం. కంటోన్మెంట్ లో నంబర్ 1 న్యూస్ ఛానల్ గా కొనసాగుతున్న SCB news Telugu channel కు 5వ వార్షికోత్సవ శుభాకాంక్షలు. కంటోన్మెంట్, సనత్ నగర్, secunderabad వార్తా విశేషాలను అందించేలా లష్కర్ ఎస్సీబీ న్యూస్ ను ప్రారంభించిన టీం సభ్యులకు అభినందనలు. ఏ పార్టీకి కొమ్ము కాయకుండా ఉన్నది ఉన్నట్లుగా వార్తలను ప్రసారం చేస్తూ ఎంతో మంది మన్ననలు అందుకుంటున్న ఛానల్ ప్రతినిధులకు అభినందనలు. గజల నగేష్, బెవరేజెస్ కార్పొరేషన్ మాజీ చైర్మన్. కాషాయ నేతలు కథం తొక్కారు. అధ్యక్షుడి వెంట మేము సైతం మీ వెంటే అంటూ రాజ్యాంగ సృష్టికర్త విగ్రహాన్ని శుభ్రం పరచడంలో పోటీ పడ్డారు. ఎస్సీ మోర్చా ఆధ్వర్యంలో నిర్వహించిన కార్యక్రమానికి డివిజన్ల వారీగా నేతలంతా తరలిరాగా అంబేద్కర్ జయంతి వేడుకల వేళ ముందు రోజునే విగ్రహాలను శుభ్రపరిచి వారివ్వని గౌరవాన్ని మేమిచ్చి చూపించామంటూ తెలియజేశారు. secunderabad నియోజకవర్గ వ్యాప్తంగా నేతలంతా కార్యక్రమానికి క్యూకట్టగా ఇదే మా బలం బలగం అంటూ కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి వెంట సందడి చేశారు.
డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ జయంతి సందర్భంగా అన్ని వర్గాల ప్రజలకు హృదయపూర్వకమైనటువంటి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను.
రాజ్యాంగ సృష్టికర్త బిఆర్ అంబేద్కర్ జయంతి వేడుకలను పురస్కరించుకుని మంచి కార్యక్రమాలకు బీజేపీ పార్టీ శ్రీకారం చుట్టింది. అందులో భాగంగా జయంతికి ముందు రోజున విగ్రహాలను శుభ్రపరిచి ఆయనకు గౌరవాన్ని ఇవ్వాలన్న ఉద్దేశంతో నేడు కార్యక్రమానికి శ్రీకారం చుట్టగా సీతాఫలమండి చౌరస్తాలో ఎస్సీ మోర్చా ఆధ్వర్యంలో secunderabad బీజేపీ కన్వీనర్ నాగేశ్వరరెడ్డి నేతృత్వంలో జిల్లా అధ్యక్షుడు భారత్ గౌడ్, కంటెస్టెంట్ ఎమ్మెల్యే సారంపాని సారథ్యంలో కార్యక్రమాన్ని ఏర్పాటు చేయగా కార్యక్రమంలో ముఖ్య అతిథిగా కేంద్ర మంత్రి బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడు కిషన్ రెడ్డి పాల్గొని కార్యక్రమాన్ని ప్రారంభించారు. కిషన్ రెడ్డి ఇంటర్వ్యూగానే secunderabad నేతలంతా ఆయనకు స్వాగతం పలకగా వారి స్వాగతాన్ని అందుకుంటూ అంబేద్కర్ విగ్రహం వద్దకు చేరుకున్నారు. సీనియర్ నాయకుడు నాగేశ్వరరెడ్డి ఆధ్వర్యంలో ఏర్పాటు చేయగా ఎస్సీ మోర్చా నాయకులతో కలిసి అంబేద్కర్ విగ్రహాన్ని కిషన్ రెడ్డి శుభ్రపరిచే పనిలో నిమగ్నమయ్యారు. శుభ్రం చేసే పనిలో భాగంగా ముందుగా విగ్రహానికి మంచినీటి జలంతో శుభ్రం చేసి పాలతో అభిషేకం నిర్వహించి శుభ్రంగా తుడిచి నుదుట తిలకం దిద్ది పూలమాలలు వేసి ఘన నివాళులర్పించారు. secunderabad నేతలంతా ఫోటోలు దిగేందుకు పోటీ పడగా వారందరికీ అవకాశాన్ని కిషన్ రెడ్డి అందించారు. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ రాజ్యాంగాన్ని రచించడంతో పాటు ఎంతో సేవలు అందించారని, ఆయన సేవలు గుర్తించి ఆయన తిరిగిన ప్రదేశాలతో పాటు ఆయన నివసించిన ప్రాంతాలకు పంచతీర్థాలుగా మార్చామని, కానీ నాడు కాంగ్రెస్ పార్టీ ఆయనపై పోటీ పెట్టి అవమానపరిచినా తాము మాత్రం సరైన గౌరవం అందించామంటూ కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి స్పష్టం చేశారు. కార్యక్రమంలో మాజీ మేయర్ బండా కార్తిక్ రెడ్డి, సీనియర్ నాయకులు రాచమల్ల కృష్ణమూర్తి, హరి, అంబాల రాజేశ్వరరావు, మేకల కీర్తి, హర్షకిరణ్, శారదా, నరేష్, భాస్కర్, గిరి, విద్యాసాగర్, జీవి చంద్రశేఖర్, ప్రసాద్, హంసరాజు, కన్నాభిరామ్తో పాటు పలువురు పాల్గొన్నారు.
పంచతీర్థగా, పంచ యాత్రా స్థలాలుగా నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో తీర్చిదిద్దాము. ఈరోజు నరేంద్ర మోడీ గారి నేతృత్వంలో కేంద్ర ప్రభుత్వము డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ యొక్క స్ఫూర్తితో వారు చూపించినటువంటి బాటలో, వారి అడుగుజాడల్లో ఈరోజు పరిపాలన చేస్తున్నది.
అంబేద్కర్ జయంతి వేడుకల్లో భాగంగా ఆయనకు అన్ని విధాల గౌరవాన్ని అందించిన పార్టీ బీజేపీ పార్టీని తెలియజేయగా, కాషాయ పార్టీ ఆలోచనతోనే ముందుకు సాగుతూ కాంగ్రెస్ పార్టీ నాడు వ్యవహరించిన తీరును ప్రజానీకానికి తెలియజేస్తూ నేడు అంబేద్కర్ విగ్రహాలను కొత్తగా ముస్తాబు చేయడం విశేషం.
5 సంవత్సరాలు విజయవంతంగా వార్తలు చూపెట్టడంలో పూర్తి చేసుకుంటూ ఇప్పుడు 6వ సంవత్సరంలో అడుగుపెడుతూ కేవలం కంటోన్మెంట్ కాదు, ఇప్పుడు పక్కనున్న లష్కర్కి కూడా విస్తరించుకుంటున్న ఎస్సీబీ ఛానల్కి శుభాకాంక్షలు. ఇలాగే ప్రేక్షకులందరినీ కూడా మీరు 9 అవ్వగానే ఏం న్యూస్ ఉంది, ఏం హెడ్లైన్స్ ఉన్నాయి, ఏమి మసాలా వార్తలు కానివ్వండి, రాజకీయ వార్తలు కానివ్వండి, ప్రజలకు అవసరమయ్యే సమస్యలు, అంశాలను ముందు పెడుతూ ఇలాగే ఎస్సీబీ మరియు రానున్న కొత్త లష్కర్ వార్తలు కూడా కలిపి ఇలాగే చేయాలని వాళ్లకు, ఆ యాజమాన్యానికి, సిబ్బంది అందరికీ, టెక్నీషియన్స్ అందరికీ కూడా శుభాకాంక్షలు.
కంటోన్మెంట్ 8వ వార్డులోని తోటి నేతల కమ్యూనిటీ సంఘంలో పండుగ వాతావరణం నెలకొంది. ఒకరోజు ముందుగానే అంబేద్కర్ జయంతి వేడుకలను కమిటీ సభ్యులు అట్టహాసంగా నిర్వహించారు. కంటోన్మెంట్ ప్రాంతానికి చెందిన Bollaram, Yapral, check village, picket, Tavaipura, Hasmathpet, Boinpally, Tadbund ప్రాంతాలకు చెందిన నేతల కమ్యూనిటీ సభ్యులు పెద్ద సంఖ్యలో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ జయంతి వేడుకల్లో పాల్గొన్నారు. కార్యక్రమంలో ముఖ్య అతిథిగా బోర్డు నామినేటెడ్ సభ్యురాలు బాన్గా నర్మదా మల్లికార్జున్ పాల్గొన్నారు. సంఘానికి సంబంధించిన పెద్దలను బాన్గా నర్మదా మల్లికార్జున్ అభినందించారు. బాబాసాహెబ్ అంబేద్కర్ జయంతి వేడుకలను ఒక్కరోజు ముందుగానే నిర్వహించడం జరుగుతుందని సంఘం సభ్యులు తెలియజేశారు. తమ సంఘం కొరకు గత ఎమ్మెల్యే సాయన్న సహకారంతో నిధులు కేటాయించడం జరిగిందని, సగం వరకే పనులు పూర్తయ్యాయని, అసంపూర్తిగా నిలిచిపోయిన కమ్యూనిటీ హాళ్లు పనులను పూర్తి చేయాలని సంఘం సభ్యులు విజ్ఞప్తి చేశారు. ఎంపీ ఈటెల రాజేందర్ సహకారంతో కమ్యూనిటీ హాల్ పనులు పూర్తి చేస్తామని బానికా నర్మదా మల్లికార్జున్ హామీ ఇచ్చారు. అధ్యక్షుడు అమర్ రాజ్, జనరల్ సెక్రటరీ రవిప్రసాద్ తో పాటు పలువురు పాల్గొన్నారు.
మాటిస్తున్నాం. మా వాజ్పేయి అదే శత జయంతి సందర్భంగా మీకు ఆ మాట ఇవ్వడం జరుగుతున్నది. కాబట్టి కంప్లీట్ చేసి సెంటర్ హ్యాండ్ ఓవర్ చేస్తామని తెలియజేస్తున్నాం.
నెల రోజుల విరామం అనంతరం బోర్డు నామినేటెడ్ మాజీ సభ్యుడు రామకృష్ణ కంటోన్మెంట్ నియోజకవర్గంలో జరిగిన పలు బీజేపీ కార్యక్రమంలో పాల్గొని సందడి చేశారు. గత కొద్ది రోజులుగా కంటోన్మెంట్ నియోజకవర్గ రాజకీయాలకు దూరంగా ఉన్న రామకృష్ణ ఇక యాక్టివ్ అయ్యారు. కంటోన్మెంట్ నియోజకవర్గంలోని పలు ప్రాంతాలలో అంబేద్కర్ జయంతి వారోత్సవాలను పురస్కరించుకుని అంబేద్కర్ విగ్రహాల వద్ద పలు కార్యక్రమాలను బీజేపీ నాయకులు నిర్వహించారు.
బొల్లారం, లాల్ బజార్, కార్ఖానా, పికెట్లోని డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహాలకు నీళ్లతో కడిగి పాలాభిషేక కార్యక్రమాన్ని నిర్వహించారు. కంటోన్మెంట్లో నిర్వహించిన కార్యక్రమంలో రామకృష్ణతో పాటు బీజేపీ సీనియర్ నాయకులంతా కలిసికట్టుగా పాల్గొన్నారు. కాషాయ కండువాలతో బీజేపీ నాయకులు సరికొత్త శోభను తీసుకొచ్చారు. బోర్డు నామినేటెడ్ సభ్యురాలు Bhanuka Narmada Mallikarjun, BJP contestant MLA TN Vamsitilak, Mahankali జిల్లా స్పోక్ పర్సన్ బిఎన్ శ్రీనివాస్, సీనియర్ నాయకులు జేవీ నరసింహరావు, ధనంజయచారి, టోపీశంకర్, విజయానంద్, సతీష్లతో పాటు వార్డు అధ్యక్షులు, మాజీ అధ్యక్షులు కార్యక్రమంలో పాల్గొన్నారు. కార్ఖానాలో జరిగిన కార్యక్రమంలో నామినేటెడ్ సభ్యులు భానుక నర్మదా మల్లికార్జున్ పాల్గొన్నారు. secunderabad contonment సనత్ నగర్ నియోజకవర్గ ప్రజలకు, బీఆర్ఎస్ పార్టీ నాయకులకు, కార్యకర్తలకు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ జయంతి శుభాకాంక్షలు. SCB news Telugu channel కు 5వ వార్షికోత్సవ శుభాకాంక్షలు. ప్రతిరోజు రాత్రి ఆకట్టుకునే వార్తా కథనాలతో లక్షలాది మంది ప్రేక్షకుల ప్రేమానురాగాలు సంపాదించుకున్న ఛానల్ ప్రతినిధులకు హృదయపూర్వక అభినందనలు. ఇదే స్ఫూర్తితో ముందుకు సాగి లష్కర్లో ప్రత్యేక గుర్తింపు తెచ్చుకోవాలని కోరుకుంటూ గజల నగేష్, బెవరేజెస్ కార్పొరేషన్ మాజీ చైర్మన్. బీజేపీ ఆవిర్భావ దినోత్సవ వేడుకలను పురస్కరించుకుని మోండా డివిజన్లో కార్పొరేటర్ కొంతం దీపికా నరేష్ ఆధ్వర్యంలో పలు కార్యక్రమాలు నిర్వహించారు. అంబేద్కర్ నగర్లో బీజేపీ జెండాను ఆవిష్కరించి బస్తీ బాట కార్యక్రమాన్ని నిర్వహించి కేంద్ర ప్రభుత్వ సంక్షేమ పథకాలపై ఇంటింటికి వెళ్లి అవగాహన కల్పించారు. విశ్వకర్త యోజన, ముద్రా లోన్, పీఎం స్వానిధి యోజన పథకంలో భాగంగా లబ్ధి పొందిన పలువురిని కలిసి ప్రధానమంత్రి అందిస్తున్న పథకం ద్వారా వారికి జరిగిన మేలును అడిగి తెలుసుకున్నారు. అనంతరం స్ట్రీట్ కార్నర్ సమావేశాన్ని ఏర్పాటు చేశారు. బస్తీలో నెలకొన్న పలు సమస్యలను అడిగి తెలుసుకున్నారు. తమ దృష్టికి వచ్చిన సమస్యలపై వీలైనంత త్వరగా పరిష్కరించడమే లక్ష్యంగా పనిచేయనున్నట్లు కొంతం దీపికా నరేష్ తెలిపారు. ఎల్లమ్మ దేవాలయం వద్ద స్వచ్ఛ భారత్ కార్యక్రమాన్ని వారు నిర్వహించారు. మోండా డివిజన్ అధ్యక్షుడు జిత్తు గుప్తా, ప్రశాంత్, అంబేద్కర్ నగర్ నాయకులు చిన్నవీరయ్య, నరసింహ, బాలనరసింహ, శేఖర్, భాస్కర్, కోటమ్మ తదితరులు పాల్గొన్నారు.
ఎస్సీ వర్గీకరణ ఉద్యమంలో చురుగ్గా పాల్గొంటూ మాదిగలకు జరుగుతున్న అన్యాయాన్ని ప్రశ్నిస్తూ అనేక పోరాటాలు చేసిన ఉద్యమ నాయకుడు టీఎంఆర్పీఎస్ వ్యవస్థాపక అధ్యక్షుడు ఇటుక రాజు మాదిగను రాష్ట్ర ప్రభుత్వం తెలంగాణ రాష్ట్ర అంబేద్కర్ ఉత్సవ కమిటీ చైర్మన్ గా నియమించింది. తనను ఉత్సవ కమిటీ చైర్మన్ గా నియమించడం పట్ల ఇటుక రాజు మాదిగ ప్రభుత్వ పెద్దలకు కృతజ్ఞతలు తెలిపారు. ఎస్సీ వర్గీకరణతో పాటు పలు పోరాటాలు చురుగ్గా పాల్గొనడంతో పాటు కాంగ్రెస్ పార్టీకి అనుకూలంగా ముందుకు సాగుతూ టీఎంఆర్పీఎస్ వ్యవస్థాపక అధ్యక్షుడిగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి మద్దతుగా నిలుస్తూ పలు కార్యక్రమాల్లో ముందు వరుసలో ఇటుక రాజు ఉన్నారు. ఆయన సేవలను గుర్తించిన ప్రభుత్వం తెలంగాణ రాష్ట్ర అంబేద్కర్ ఉత్సవ కమిటీ చైర్మన్ గా నియమించింది. ఈ సందర్భంగా టీఎంఆర్పీఎస్ నాయకులు, దళిత సంఘాల నాయకులు ఇటుక రాజు మాదిగను అభినందించి సన్మానాలతో ముంచెత్తారు.
ధరమొకటై గెలవాలి సమాజం. జై భీం జై భీం
కాంగ్రెస్ పార్టీ పెద్దలొచ్చారంటే చాలు ఆ నేత అక్కడ వారి వెంట కార్యక్రమంలో పాల్గొనడంతో పాటు తనకు ఉన్న సాన్నిహిత్యంతో వారిని పలకరించి ప్రత్యేక గుర్తింపు దక్కించుకుంటున్నారు. యాదవ నాయకుడిగా ఆయనకు వారితో సన్నిహిత సంబంధాలు ఉండగా ఎంపీ అనిల్ యాదవ్ ఎంట్రీ ఇచ్చి ఆయన వెంట స్టేజీపై కూడా అతిథిగా కూర్చునే అవకాశం రావడంపై పీసీసీ సెక్రటరీ రాజేష్ యాదవ్ సంతోషం వ్యక్తం చేశారు. కంటోన్మెంట్ జింకానా మైదానంలో 7వ రాష్ట్ర స్థాయి రబ్బీ పోటీలు తెలంగాణ రబ్బీ అసోసియేషన్ ఆధ్వర్యంలో జరిగాయి. కార్యక్రమానికి అతిథిగా రాజ్యసభ ఎంపీ అనిల్ యాదవ్ పాల్గొనగా ఆయన వెంట కార్యక్రమంలో రాజేష్ యాదవ్ పాల్గొన్నారు. అనిల్ యాదవ్తో రాజేష్ యాదవ్కు మంచి సంబంధాలు ఉండగా ఆయన పలకరింపుతో రాజేష్ యాదవ్ పులకరించిపోగా ఆయన వెంట కార్యక్రమంలో భాగస్వామి చేయడంపై సంతోషం వ్యక్తం చేశారు. రబ్బీ ఆటలను అతిథులతో కలిసి ప్రారంభించారు. కార్యక్రమంలో మహేష్ యాదవ్, బలరాజ్ యాదవ్, బబ్లు యాదవ్, మురళీ ముదిరాజ్ తో పాటు పలువురు పాల్గొన్నారు. కన్స్యూమర్స్ రైట్స్ అవతరణ దినోత్సవం సందర్భంగా పలువురికి బెస్ట్ అప్లికేషన్ అవార్డును సంస్థ ప్రతినిధులు అందజేశారు. రాజ్యసభ మాజీ సభ్యుడు జీవీఎల్ నరసింహరావు చేతుల మీదుగా మల్కాజిగిరి పార్లమెంట్ ఇన్ఛార్జిగా కొనసాగుతున్న బంగారు సంజయ్ కుమార్ అవార్డును అందుకున్నారు. గత కొన్ని సంవత్సరాలుగా కన్స్యూమర్ రైట్స్ ఆర్గనైజేషన్లో ఉత్సాహంగా పాల్గొంటూ వినియోగదారుల పక్షాన నిలబడి న్యాయ పోరాటం చేసిన వారి సేవలను గుర్తిస్తూ బెస్ట్ అప్లికేషన్ అవార్డును సిఆర్ఓ సంస్థ నేషనల్ ప్రెసిడెంట్ నవీన్ శర్మ సారథ్యంలో అందజేశారు. 15వ నేషనల్ మీట్ ఫౌండేషన్ డే వేడుకలు ఢిల్లీలో జరిగాయి. కంటోన్మెంట్ ప్రాంతానికి చెందిన బంగారు సంజయ్ కుమార్ మల్కాజిగిరి పార్లమెంట్ ఇన్ఛార్జిగా కొనసాగుతున్నారు. తనకు అవార్డు రావడం పట్ల అధ్యక్షుడు నవీన్ శర్మ, తెలంగాణ రాష్ట్ర అధ్యక్షుడు హరిబాబుకు కృతజ్ఞతలు తెలిపారు. కార్యక్రమంలో ఉమెన్ వింగ్ ప్రెసిడెంట్ వీణతో పాటు సిఆర్ఓ సభ్యులు పాల్గొన్నారు. తనకు అన్ని విధాలా సహాయ సహకారాలు అందిస్తున్న ప్రతి ఒక్కరికి బంగారు సంజయ్ కృతజ్ఞతలు తెలిపారు.
కంటోన్మెంట్ 4వ వార్డు లక్ష్మీనగర్లో డెవలప్మెంట్ కమిటీ సభ్యుల ఎన్నికలు జరిగాయి. లక్ష్మీనగర్ కు చెందిన పలువురు ఎన్నికల బరిలో నిలిచారు. అధ్యక్షుడితో పాటు vice president, general secretary, joint secretary, organising secretary, treasurer పదవులకు ఎన్నికలు జరిగాయి. ఎన్నికల బరిలో పలువురు నిలిచారు. లక్ష్మీనగర్ అసోసియేషన్ కమిటీ ఎన్నికలు ఆసక్తిగా కొనసాగాయి. సాధారణ ఎన్నికల్లో తలపించేలా ఎన్నికలు నిర్వహించారు. బస్తీ పెద్దలు ఎన్నికల అధికారులుగా వ్యవహరించారు. ప్రతి ఇంటికి చెందిన వారు తమ ఓటు హక్కును వినియోగించుకున్నారు. గత నెల 30న నామినేషన్ దాఖలు, ఈ నెల 6న విత్డ్రాయల్, 13న ఓటు హక్కు వినియోగం, సాయంత్రం ఓట్ల లెక్కింపు కొనసాగింది. ఎన్నికల బరిలో నిలిచిన వారి మధ్య హోరాహోరీగా పోటీ సాగింది. 4వ వార్డు లక్ష్మీనగర్ కు ఓ ప్రత్యేకత ఉంది. స్థానికంగా ఎక్కువ మంది దళిత వర్గానికి చెందిన వారే నివాసం ఉంటున్నారు. డెవలప్మెంట్ కమిటీకి అత్యధిక ప్రాధాన్యత ఉంటుంది. గెలుపొందిన ప్యానెల్ సభ్యుల సలహాలు, సూచనలు పాటిస్తూ లక్ష్మీనగర్ డెవలప్మెంట్ కొరకు కృషి చేస్తుంటారు.
స్టార్ట్ చేస్తున్నాము. మా ఈసీ మెంబర్ అందరి ఇక్కడ సమక్షంలో, మీ ఏజెంట్ సమక్షంలో live telecast for the post of joint secretary female.
త్రిపుర గవర్నర్ ఇంద్రసేనారెడ్డిని కంటోన్మెంట్ బోర్డు మాజీ ఉపాధ్యక్షుడు సదాకేశవరెడ్డి మర్యాదపూర్వకంగా కలిశారు. ఈ సందర్భంగా పుష్పగుచ్చాలు అందజేసి సాల్వాతో సత్కరించారు. త్రిపుర పర్యటనలో ఉన్న సదాకేశవరెడ్డి ఆదివారం గవర్నర్ ఇంద్రసేనారెడ్డిని కలిశారు. ఈ సందర్భంగా పలు అంశాలపై చర్చించారు. బీజేపీ నాయకుడిగా సదాకేశవరెడ్డికి ఇంద్రసేనారెడ్డి దగ్గర పరిచయస్తులు. వారి మధ్య ఉన్న సాన్నిహిత్యంతో త్రిపుర పర్యటనకు వెళ్లిన సదాకేశవరెడ్డిని ఇంద్రసేనారెడ్డిని కలిశారు. హనుమాన్ విజయయాత్ర విజయవంతంగా కొనసాగటం పట్ల బీజేపీ రాష్ట్ర నాయకుడు టిఎన్ మురారి కృతజ్ఞతలు తెలిపారు. ఎటువంటి ఆటంకాలు లేకుండా సహాయ సహకారాలు అందించిన ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు తెలియజేశారు. గతంలో కంటే పెద్ద ఎత్తున హిందువులు హనుమాన్ విజయయాత్రలో పాల్గొనడం సంతోషంగా ఉందని టిఎన్ మురారి తెలిపారు. గౌలిగూడ నుండి తాడ్బండ్ హనుమాన్ దేవాలయం వరకు నిర్వహించిన హనుమాన్ శోభయాత్రలో హిందువులు భారీగా పాల్గొనడం సంతోషంగా ఉందన్నారు. హనుమాన్ జయంతోత్సవం సందర్భంగా ఆలయం వద్ద నిర్వహించిన హనుమాన్ చాలీసా పారాయణంలో టిఎన్ మురారి పాల్గొన్నారు. బైక్ ర్యాలీని విజయవంతం చేసిన ప్రతి ఒక్కరికి టిఎన్ మురారి కృతజ్ఞతలు తెలిపారు. కంటోన్మెంట్ బోయిన్పల్లిలో నిర్వహించిన హనుమాన్ విజయయాత్రను బోర్డు మాజీ ఉపాధ్యక్షుడు జంపన ప్రతాప్తో పాటు వ్యాపారవేత్త శ్యామలా రాఘవరెడ్డి ప్రారంభించారు. బోయిన్పల్లి ప్లేగ్రౌండ్ నుంచి శోభాయాత్రను సాయిబాబా ఏర్పాటు చేయగా వారి సారథ్యంలో రెజ్లింగ్ లో శిక్షణ పొందుతున్న యువతతో ఏర్పాటు చేసిన యాత్రలో అతిథిగా జంపన్న పాల్గొన్నారు. యాత్రలో పాల్గొన్న వారి కోసం ప్రత్యేకంగా అల్పాహారాన్ని ఏర్పాటు చేయడంతో పాటు వారికి అందించారు. హనుమాన్ జయంతిని పురస్కరించుకుని కంటోన్మెంట్ ప్రాంతం శోభాయమానంగా భక్తి పారవశ్యంలో మునిగిపోయిందని, తాడ్బండ్ హనుమాన్ దేవాలయం వరకు శోభయాత్ర ర్యాలీలు ప్రశాంతంగా చేరుకోవటం సంతోషం అంటూ జంపన్న తెలియజేశారు. కార్యక్రమంలో కరణ్ సింగ్, యాదగిరి, ముఖేష్ యాదవ్, శ్రీనివాస్ తో పాటు పలువురు పాల్గొన్నారు.
హనుమాన్ విజయోత్సవ ర్యాలీ సక్సెస్ఫుల్ గా కొనసాగింది. విజయోత్సవ ర్యాలీలో పాల్గొన్న వారికి బోయినపల్లి జై మహావీర్ బజ్రంగ్ వ్యాయామశాల సభ్యులు హనుమాన్ జయంతి వేడుకలను ఘనంగా నిర్వహించారు. జయంతి ఉత్సవాన్ని పురస్కరించుకుని అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించారు. పెద్ద ఎత్తున భక్తులు పాల్గొని అన్నప్రసాదాన్ని స్వీకరించారు. ప్రతి సంవత్సరం అన్నప్రసాద కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతుందని సామాజిక కార్యకర్త రామారావు తెలిపారు. ఆ భగవంతుని అనుగ్రహంతో కలిసికట్టుగా అన్నప్రసాద కార్యక్రమాన్ని చేపట్టడం జరుగుతుందన్నారు. కార్యక్రమంలో బంగారు రాజు, లడ్డు, కేఎల్ కృష్ణ, బంగారి రాహుల్, మహేందర్, శివ, దయ, హరీష్, రాఖీ, విజయ్ కుమార్, చోటు, రాహుల్, మహేందర్, ప్రభాకర్, నరేష్, కార్తిక్, విక్కీ, భరత్, రావణ్, చేతన్, సోను, బాబు, టింకు, నరేష్, ఉదయ్, బజ్రంగ్ దళ్ సభ్యులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
వారంతా అంబేద్కర్ ఆశయాలను ముందుకు తీసుకెళ్లే నాయకులు. అంబేద్కర్ స్ఫూర్తిగా రాజకీయ అరంగేట్రం చేసి ప్రజాసేవలో నిమగ్నమయ్యారు. రాజ్యాంగ సృష్టికర్త డాక్టర్ బిఆర్ అంబేద్కర్ జయంతి వేడుకలను గతంలో ఎన్నడూ లేని విధంగా నిర్వహించి తన ప్రత్యేకతను చాటుకునేందుకు జై భీమ్ మాల మహానాడు సంఘం నాయకులు తహతహలాడుతున్నారు. సోమవారం అంబేద్కర్ జయంతిని పురస్కరించుకుని అడ్డగుట్ట డివిజన్లో పెద్ద ఎత్తున కార్యక్రమాలు నిర్వహించేందుకు సిద్ధమయ్యారు.
లక్షలాది రూపాయల ఖర్చుతో అడ్డగుట్టలో అంబేద్కర్ జయంతి వేడుకలను గతంలో ఎన్నడూ లేని విధంగా నిర్వహించనున్నట్లు జై భీమ్ మాల మహానాడు సంఘం అడ్వైజర్ నక్కా మధు తెలిపారు. సోమవారం జరిగే అంబేద్కర్ 134వ జయంతి వేడుకలను పెద్ద ఎత్తున తరలివచ్చి విజయవంతం చేయాలని నక్కా మధు పిలుపునిచ్చారు. ప్రతి ఇంటి నుండి అంబేద్కర్ ఆశయాలను నెరవేర్చేయాలన్న సంకల్పంతో ఉన్న ప్రతి ఒక్కరూ హాజరు కావాలని కోరారు. అడ్డగుట్ట పెట్రోల్ బంక్ నుండి తుకారంగేట్ అంబేద్కర్ విగ్రహం వరకు ర్యాలీ కొనసాగడం జరుగుతుందని, ర్యాలీలో యువత పెద్ద ఎత్తున పాల్గొనాలన్నారు. ర్యాలీ అనంతరం సుభాష్ చంద్రబోస్ స్టాచ్యూ వద్ద ఏర్పాటు చేసిన స్టేజ్ వద్ద పలు కార్యక్రమాలు కొనసాగుతాయన్నారు. అనంతరం అన్నదాన కార్యక్రమం ఉంటుందని, పలు రకాల రుచికరమైన వంటకాలతో అన్నదానాన్ని ఏర్పాటు చేయడం జరుగుతుందని నక్కా మధు తెలిపారు. ఈ కార్యక్రమంలో అడ్వైజర్ మనోజ్ కుమార్, అధ్యక్షుడు మల్లేష్, ప్రధాన కార్యదర్శి రాఘవేంద్రరావు, కోశాధికారి ప్రసన్నలక్ష్మితో పాటు జైరమేష్, ప్రసాద్, రామ, ప్రసన్న, లుంబిని, బుద్ధవిహార్ ప్రతినిధులు పాల్గొననున్నారు.
డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహానికి పాలాభిషేకం చేసి స్థానిక పరిసర ప్రాంతాలను శుభ్రపరిచి అంబేద్కర్పై బీజేపీకి ఉన్న అభిమానాన్ని బీజేపీ రాష్ట్ర నాయకుడు భానుక మల్లికార్జున్ చాటుకున్నారు. కంటోన్మెంట్ 6వ వార్డు మహాత్మాగాంధీ నగర్లో అంబేద్కర్ విగ్రహం వద్ద బస్తీ బాటా కార్యక్రమాన్ని నిర్వహించి స్థానిక పరిసర ప్రాంతాలను శుభ్రం చేస్తూ స్వచ్ఛ భారత్ కార్యక్రమాన్ని కొనసాగించారు. బీజేపీ ఆవిర్భావ దినోత్సవంలో భాగంగా పలు కార్యక్రమాలను కొనసాగించడం జరుగుతుందని భానుక నర్మద మల్లికార్జున్ తెలిపారు. ఈ కార్యక్రమంలో వార్డు అధ్యక్షుడు ప్రతీక్ జైన్, సీనియర్ నాయకుడు రవీందర్ రెడ్డి, మన్మోహన్, వెంకట్చారి, రాజు, ప్రభాకర్, శివ, హరితో పాటు పలువురు పాల్గొన్నారు. మోండా డివిజన్ లోహియా నగర్, అంబేద్కర్ నగర్, అడ్డగుట్ట ప్రాంతాల్లో నిర్వహించి అంబేద్కర్ జయంతి వేడుకల్లో పాల్గొనాల్సిందిగా లోహియా నగర్ అధ్యక్షుడు ఆర్డి నగేష్ యాదవ్ కు ఆహ్వాన పత్రిక నిర్వాహకులు అందజేశారు. సోమవారం పెద్ద ఎత్తున అంబేద్కర్ జయంతి వేడుకలు నిర్వహించనున్నట్లు వారు తెలిపారు. హనుమాన్ శోభయాత్రలో భాగంగా పలు చోట్ల ఏర్పాటు చేసిన స్వాగత స్టేజ్ల వద్ద సన్మానాల పర్వం కొనసాగింది. శోభాయాత్రలో పాల్గొన్న పలువురిని ఘనంగా సన్మానించారు. హిందూ ముస్లిం బాయి బాయి నినాదాన్ని చాటి చెబుతూ 2వ వార్డు సిల్వర్ కాంపౌండ్ వద్ద పలువురిని మారేడుపల్లి శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి దేవస్థానం ధర్మకర్త బాలరాజ్ పలువురిని ఘనంగా సన్మానించారు. కంటోన్మెంట్ 7వ వార్డులో హనుమాన్ జయంతి వేడుకలు అట్టహాసంగా జరిగాయి. పలు చోట్ల ఏర్పాటు చేసిన హనుమాన్ శోభయాత్ర వేడుకల స్టేజీల వద్ద ర్యాలీలో పాల్గొంటున్న వారికి ఘనస్వాగతం పలికారు. లాల్ బజార్ మహంకాళి దేవాలయంలో మురళీ ముదిరాజ్ టీం సభ్యులు పూజా కార్యక్రమాలు నిర్వహించారు. శోభాయాత్రకు స్వాగతం పలికేలా స్టేజీలు ఏర్పాటు చేసిన వారిని మురళీ ముదిరాజ్ అభినందించారు. ఈ సందర్భంగా నిర్వాహకులు ఘనంగా సన్మానించారు. టీపీసీసీ అధ్యక్షుడు మహేష్ గౌడ్ శనివారం రాత్రి గన్రాక్ లో జరిగిన హనుమాన్ పూజా కార్యక్రమంలో పాల్గొన్నారు. సతీ సమేతంగా దేవాలయానికి వచ్చిన మహేష్ గౌడ్ దంపతులకు కాంగ్రెస్ పార్టీ నాయకులు ఘనస్వాగతం పలికారు. బోయినపల్లి మార్కెట్ యార్డ్ మాజీ చైర్మన్, కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకుడు ముప్పిడి గోపాల్ మహేష్ గౌడ్లను కలిసి శాలువతో సత్కరించి శుభాకాంక్షలు తెలిపారు.
గన్రక్లో జరిగిన కార్యక్రమంలో పాల్గొన్న మహేష్ కుమార్ గౌడ్ను ఘనంగా సన్మానించేందుకు కాంగ్రెస్ నాయకులు పోటీ పడ్డారు. ఎమ్మెల్యే శ్రీ గణేష్ ఆదేశాలతో కాంగ్రెస్ పార్టీ నాయకులు పెద్ద ఎత్తున చేరుకుని మహేష్ గౌడ్కు ఘనస్వాగతం పలికారు. సీనియర్ నాయకులు ముప్పిడి మధుకర్ మహేష్ గౌడ్లను కలిసి శాలువతో సత్కరించారు. హనుమాన్ జయంతిని పురస్కరించుకుని అభ్యంత అసోసియేషన్ సభ్యులు పెద్ద ఎత్తున అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించారు. హనుమాన్ శోభయాత్రలో పాల్గొన్న వారికి శుభాకాంక్షలు తెలిపారు. మారేడుపల్లిలో నిర్వహించిన అన్నదాన కార్యక్రమంలో అతిథిగా సాయి శివారెడ్డి పాల్గొన్నారు. అసోసియేషన్ అధ్యక్షుడు శేషగిరి, సభ్యులు సాయి కిరణ్, దుర్గాప్రసాద్, అభిషేక్, పవన్, వెంకటేష్, సాగర్, ధీరజ్, దీప్, సాగర్, జగ్గం సాయి, గోవర్ధన్తో పాటు పలువురు పాల్గొన్నారు. ఆర్ఎస్ఎస్ సభ్యులంతా కలిసికట్టుగా కార్యక్రమాన్ని నిర్వహించారు. కంటోన్మెంట్ 1వ వార్డు బాపూజీ నగర్లో శ్రీ వినాయక యూత్ అసోసియేషన్ ఆధ్వర్యంలో హనుమాన్ జయంతి వేడుకలను నిర్వహించారు. పెద్ద ఎత్తున యూత్ సభ్యులు ఈ వేడుకలో పాల్గొన్నారు. ర్యాలీలో పాల్గొన్న వారికి అన్నప్రసాద కార్యక్రమాన్ని యూత్ సభ్యులు నిర్వహించారు. నాని, రవికిరణ్, మధు, నరేష్లతో పాటు పలువురు పాల్గొన్నారు.
పద్మారావు నగర్ పార్కులో వాకర్స్ అసోసియేషన్ ఆధ్వర్యంలో అభివృద్ధి మరింతగా పరుగులు తీయడంపై మాజీ మంత్రి తలసాని సంతోషం వ్యక్తం చేశారు. పద్మారావు నగర్ పార్కులో నూతనంగా ఏర్పాటు చేసిన సీసీ కెమెరాలను ఆయన ప్రారంభించారు. అనంతరం పార్కులో నూతనంగా ఏర్పాటు చేసిన చలివేంద్రాన్ని తలసాని ప్రారంభించారు. క్యాంపు కార్యాలయం చేరుకున్న తర్వాత అగ్నిమాపక వారోత్సవాల్లో భాగంగా ఏర్పాటు చేసిన పోస్టర్ను లాంచ్ చేశారు. సిక్కుల పండుగను పురస్కరించుకుని అమీర్పేట మున్సిపల్ గ్రౌండ్లో గురుద్వార్ వారు ఏర్పాటు చేసిన ప్రత్యేక ప్రార్థనలో ఎమ్మెల్సీ కల్వకుంట్ల కవితతో కలిసి పాల్గొనడంతో పాటు ప్రత్యేక ప్రార్థనలు నిర్వహించారు. కవితమ్మ దీక్ష చేశారు. మీరు ఒత్తిడి తీసుకొచ్చి విగ్రహ ఏర్పాటుకు సహకారం అందించండి అంటూ వినతి పత్రాన్ని యునైటెడ్ పూలే ఫ్రంట్ తెలంగాణ జాగృతి సమితి ప్రతినిధులు secunderabad ఎమ్మెల్యే పద్మారావుకు అందించారు. టకారా బస్తీలోని పద్మారావు నివాసంలో 18 మర్యాదపూర్వకంగా పలు స్వచ్ఛంద సంస్థల ప్రతినిధులు కలిశారు. మహాత్మా జ్యోతిరావు పూలే విగ్రహాన్ని తెలంగాణ రాష్ట్ర శాసనసభ ప్రాంగణంలో ఏర్పాటు చేయాలంటూ కోరుతూ వినతి పత్రం అందజేయడంతో పాటు ప్రభుత్వంపై ఒత్తిడి తెచ్చేందుకు సహకారం అందించాలంటూ కోరారు. ఎమ్మెల్సీ కవిత దీక్ష చేయడం జరిగిందని అందరి మద్దతు కోరుతూ వినతి పత్రాలు అందజేయడం జరుగుతుంది అంటూ పలువురు తెలియజేశారు. వినతి పత్రం అందజేతలో బోళ్ల శివశంకర్, ఆలకుంట హరి, సంపత్ కుమార్, నరేష్, సదానంద్, ప్రవీణ్తో పాటు పలువురు పాల్గొన్నారు.
కంటోన్మెంట్ లో నంబర్ 1 న్యూస్ ఛానల్ గా కొనసాగుతున్న SCB news Telugu channel కు 5వ వార్షికోత్సవ శుభాకాంక్షలు. కంటోన్మెంట్, సనత్ నగర్, secunderabad వార్తా విశేషాలను అందించేలా లష్కర్ ఎస్సీబీ న్యూస్ ను ప్రారంభించిన టీం సభ్యులకు అభినందనలు. ఏ పార్టీకి కొమ్ము కాయకుండా ఉన్నది ఉన్నట్లుగా వార్తలను ప్రసారం చేస్తూ ఎంతో మంది మన్ననలు అందుకుంటున్న ఛానల్ ప్రతినిధులకు అభినందనలు. గజల నగేష్, బెవరేజెస్ కార్పొరేషన్ మాజీ చైర్మన్.
మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ముందుగా కింద ఉన్న సబ్స్క్రైబ్ బటన్ పై క్లిక్ చేయండి. ఎల్లప్పుడూ అప్డేట్ సమాచారాన్ని పొందండి.